గౌరవ రాష్ట్ర శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి గారు శ్రీధర్ బాబు గారు ఒక విషయం అన్నారు అధ్యక్ష అసత్యమైనటువంటి ఒక పాట వారు అన్నారు బీజేపీ మాకు ఫ్రెండ్లీ పార్టీ అని ఎంఐఎం పార్టీ అన్న సంగతి తెలుసు కానీ మాకు బీజేపీ ఫ్రెండ్లీ పార్టీ అని తెలియదు దాన్ని ఖండిస్తున్నాం దయచేసి ఆ రికార్డును తొలగించండి రెండవది రెండవది వేల ముఖ్యమంత్రి గారు కూడా హౌస్లో ఉన్నారు సమాధానం కూడా వారు చెప్పబోతున్నారు ఈరోజు సమాధానం వారదే ఉంది ఎప్పుడు కూడా పడతలేము అధికారం వస్తుంది పోతుంది తమ చిన్న వయసులోనే ముఖ్యమంత్రి అయ్యారు అభినందిస్తున్నాం మేము కూడా పూర్తిగా సహకరిస్తాం కూడా ఐదు సంవత్సరాలు నిండుగా మీరు పరిపాలించాలని భగవంతుడు వేడుకుంటాం దాని సరిపడి సహకారం చిల్లలమల రాజకీయాలు చేయకుండా చిల్లలమల రాజకీయాలతో కాకుండా సభ హుందతనాన్ని దేశానికి ఆదర్శవంతం ఉండే విధంగా తమరు కూడా చర్యలు తీసుకోండి ఇక్కడ వారు మాట్లాడిన ఎవరు మాట్లాడినా కానీ ఇది చాలా విలువైన పవిత్రమైనటువంటి సభ ఇది ముఖ్యమంత్రి గారు వారు అయ్యారు మాకు ఈర్ష్య లేదు అవుతుంటాం పోతుంటాం ఏమన్నా ఎవరికి అధికారం శాశ్వతం కాదు ఇక్కడ ప్రజలు ఇష్టం వాళ్ళు ఎక్కడ కూర్చోబెట్టారు మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు మేము ఒకటే కోరుకుంటున్నాం ఏంటంటే ప్రతిపక్ష పార్టీగా తమరిచ్చినటువంటి హామీలను నెరవేరుస్తామని చెప్పారు జ్ఞాపకం చేస్తున్న వాటిని అది చేస్తే మీకే మంచి పేరు వస్తుంది అది అన్ని హామీలు ఫుల్ఫిల్ చేస్తే తప్పనిసరిగా హామీలు నిలబెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రిగా హామీ నిలబెట్టుకునే కాంగ్రెస్ పార్టీకి మీకు మంచి పేరు వస్తుంది జ్ఞాపకం చేస్తున్న తప్పితే దాని మీద ఏదో పగడ్బందిగా దాన్ని పట్టుకొని విమర్శించాలంటే ఆలోచన మాకు లేదు జస్ట్ మీకు జ్ఞాపకం చేయడానికి కోసం మాత్రమే ఆరు గ్యారంటీలు ఏది ఉన్నాయో అందులో పదమూడు గ్యారంటీలు ఉన్నాయి వాటి దాని దాన్ని మీరు జ్ఞాపకం చేసి అమలు చేస్తే మీకు మంచి పేరు వస్తుందో చెప్పడానికి చేస్తున్నాం అధ్యక్ష అదేవిధంగా పున్న ప్రభాకర్ గారు బస్సుల మీద చర్చ జరిగినప్పుడు వారు కన్సర్న్ మంత్రిగా మంత్రి కాబట్టి వారు అప్పుడు లేచి మాట్లాడవచ్చు కానీ ప్రతి ఒక్కరు లేచి మాట ఎట్లా అధ్యక్ష ప్రతి ఒక్కరు లేచి మాట్లాడుతున్నారు వినండి వినండి ఇదే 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 వద్దంటున్నాను ఇదే పొన్న ప్రభా పొన్న ప్రభాకర్ గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా బస్సుల మీద చర్చ జరిగినప్పుడు అట్లాస్టేట్ పార్టీ మినిస్టర్గా వారికి హక్కు ఉంది కన్సర్న్ మినిస్టర్ మీద సబ్జెక్ట్ చర్చ జరిగినప్పుడు వారికి హక్కు ఉంది మనం ప్రతి ఒక్కరు లేచి మాట్లాడుతుంటే సంభా ఉదాత్తనం ఉండదు కదా మీకు మీకు సమయం ఇస్తారు వారు ఇవి నాకు సమయం ఇచ్చారు లేచి మాట్లాడుతున్నా నేను గంట అరగంట నుంచి చేతి లేపుతున్నా నేను లేవలే మళ్ళీ మధ్యన వారు అనుమతిస్తేనే చేరు అనుమతిస్తే లేచి మాట్లాడుతున్నా నేను దయచేసి మీకు చిన్న చాలా మంది కొత్త వారు ఉన్నారు తమ్ముళ్ళు మనం అందరం కలిసి పనిచేసుకుందాం ఐదు ఏం బ్రహ్మాండంగా రాష్ట్ర అభివృద్ధి చేస్తాం పేదల సంక్షేమం కోసం పనిచేస్తాం హండ్రెడ్ పర్సెంట్ మా సహకారం ఉంటుంది మా కీర్షావి సంవత్సరం కష్టం దోసాలకు వస్తాం తినిసార్లు కష్టం మాకు అక్కడ ఆశ్చర్యం లేవు ప్రజలు ఇష్టం మీరు అక్కడ మేము ఇక్కడ కాబట్టి అందరం కలిసి రాష్ట్రాన్ని కాపాడుకుందాం ప్రజలను కాపాడుకుందాం దయచేసి ఆ విధంగా అందరు కూడా సహకరించవలసిందిగా తమరు కూడా ఆ విధంగానే రూలింగ్ ఇవ్వవలసిందిగా దయచేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను